నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని పట్టణం నందు చపలశాలి సమాజ మూల పురుషులైనటువంటి భగవాన్ శ్రీ జివ్వేశ్వరుల వారి జయంతి నిర్వహించుతున్నాము. భగవాన్ జివ్వేశ్వరుల వారు చపలశాలి సమాజానికి మూల పురుషులు. వారి జన్మ శ్రీ ఈశ్వరుని నాలుక నుంచి జన్మించినారు కాబట్టి వారికి జివ్వేశ్వరుడు అని పేరు వచ్చినది. ఆయన తన వృత్తిగా వస్త్రాలు నేయడానికి ఆయనకి ఈశ్వరుడు, తల్లి పార్వతి మరియు ఇతర దేవతలందరూ మగ్గానికి కావలసినటువంటి ఈ విధమైనటువంటి సామాగ్రి అంతా వాళ్ళు ప్ర- సమకూర్చి జివ్వేశ్వరుల వారు మగ్గాలిని మగ్గం మీద వస్త్రాలు నేసి సమాజానికి వస్త్రప్రదాత అని మనము పిలుచుకుంటున్నాము. వారి జయంతి భారతదేశం నందు ఉన్నటువంటి సకలసాళి సమాజపు భక్తులందరూ ప్రతి సంవత్సరం శ్రావణ శుద్ధ త్రయోదశి నాడు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ రోజు కూడా మనము అంబాభవాని దేవాలయము నందు భగవాన్ జీవేశ్వరుల వారి జయంతి ఉదయం ఐదు గంటలకు కాకడ హారతి భజనతో పూజా కార్యక్రమం ప్రారంభించి మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహామంగళారతి చేసి తీర్థ ప్రసాదములు వినియోగించి సాయంత్రం ఐదు గంటలకు భగవాన్ వారి జివ్వేశ్వరుల వారి వి- విగ్రహంను రథోత్సవం నందు పురవీధుల గుండా ఊరేగింపుగా వెళ్ళి భజనతో మంగళ వాయిద్యాలతో అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని భగవంతునికి ప్ర- ప్రార్థిస్తూ ఈ జివ్వేశ్వర జయంతికి వచ్చినటువంటి సమాజ బంధువులు, రాజకీయ నాయకులు, పుర ప్రముఖులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. మరియు సమాజ మహిళా మండలి వారికి ప్రత్యేకంగా సమా శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను.
జై
మారుతిరావు సాకరే, మాజీ సకలసాళి సమాజ్ ప్రెసిడెంట్, ఆదోని.
జీవేశ్వర. శ్రీ అంబాభవాని దేవాలయంలో వెలిసిన శ్రీ జీవేశ్వర దేవాలయము ఈ రోజు జీవేశ్వర జయంతి శుభ సందర్భంగా మన సకులసాలి సమాజ్ మిత్రులు, బంధువులు, మహిళలు అందరూ వచ్చి ఘనకార్య ఈ శుభకార్యమును జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. మరియు ప్రతి సంవత్సరం ఈ జీవేశ్వర జయంతి మన అంబాభవానిలో జరుగుతుంది కాబట్టి సమాజ్ బంధువులు అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. మరియు ఐదు గంటల ఐదున్నర గంటల ఉత్సవం ఉంటుంది. పురోహితులు గుండా రథోత్సవం నడిచి వస్తుందని అందరికీ మనవి చేస్తున్నాము. సమాజ్ బంధువులు అందరూ రథోత్సవంలో పాల్గొనాలని కోరుతున్నాము. జై జీవేశ్వర. నా పేరు గణేష్ నాగరాజ్, సకులసాలి ప్రెసిడెంట్.